యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థన చేసుకోండి, నమ్మకంగా ఉండండి. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. దయచేసి గమనించండి, ఈ వాగ్దానం ప్రతి ఒక్కరూ అనేక మందికి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా అనేక మంది దీవించబడతారు, ఆదరించబడతారు, గొప్ప కార్యాలు చూస్తారు. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వస్తూ ఉన్నారు, స్వస్థతలు, విడుదలు, అద్భుత కార్యాలు పొందుకుంటూ ఉన్నారు. కనుక మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం, మీరు రండి, దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. వాగ్దానం చదువుకుందాం రండి. యెహెజ్కేలు గ్రంథము 44వ అధ్యాయము 30వ వచనం, మీ కుటుంబములకు ఆశీర్వాదము కలుగును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు, మీ కుటుంబాలకు ఆశీర్వాదం కలుగును. దేవుని బిడ్డలారా, ఈరోజు అందరూ ఆశీర్వదించబడాలి, దీవించబడాలి, వర్ధలింప చేయబడాలని కోరుతున్నారు. ప్రభువే ఈ రోజు మీకు వాగ్దానం ఇస్తున్నాడు, మీ కుటుంబాలకు ఆశీర్వాదం కలుగును. ఇంతవరకు ఆశీర్వాదం చూడలేదేమో, దేవుని దీవెన చూడలేదేమో, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ కుటుంబంలో అన్ని కోల్పోయిన పరిస్థితి, లాస్ అయిన పరిస్థితి నీకు ఉన్నదేమో. ప్రభు అంటున్నాడు, మీ కుటుంబాలకు ఆశీర్వాదం కలగబోతుంది. ఈ ఆగస్టు నెలలో మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, బలమైన కార్యాలు జరుగుతాయి. మునుపెన్నడు చూడని ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు మీ జీవితంలో కలుగ చేయబోతున్నాడు. అన్ని విషయాల్లో, అన్ని కోణాల్లో మీరు ఆశీర్వదించబడబోతున్నారు. మీ చేతి పని దేవుడు దీవించబోతున్నాడు, మీ పిల్లల చదువును దీవించబోతున్నాడు, వారికి ఉద్యోగాలు సిద్ధపరిచి ఆశీర్వదించబోతున్నాడు. అన్ని కోణాల్లో దేవుని యొక్క ఆశీర్వాదం ఏంటో మీరు చూడబోతున్నారు. ఇల్లు లేని వారు, స్థలం లేని వారు, ఆదరణ లేని వారు యేసు నామములో ఆశీర్వదించబడబోతున్నారని ప్రభు చెప్తారు. మీ కుటుంబాలకు ఆశీర్వాదము కలుగును. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. మీ కన్నీరు తుడుచుకోండి, మీ వేదన, మీ దుఃఖాలు అన్ని కూడా సమాప్తం కాబోతున్నాయి. దేవుని బలమైన ఆశీర్వాదం, బలమైన దీవెన మీకు కలగబోతున్నాయి. కాబట్టి ఉదయకాల సమయంలో ఎక్కడ ఉండి వాగ్దానం వింటున్నారు, భయపడక ధైర్యం తెచ్చుకోండి. దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదించబోతున్నాడు, మీ పిల్లల్ని ఆశీర్వదించబోతున్నాడు. గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం వింటున్నారు, మీ కుటుంబాలకి ఆశీర్వాదం కలుగును గాక అన్నావు. ప్రతి బిడ్డ దీవించబడును గాక, ఆశీర్వదింపబడును గాక, గొప్ప కార్యాలు జరుగును గాక. మీరు సహాయం చేసి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఈ రోజు ప్రభు మీకు ఇచ్చిన వాగ్దానం మీ కుటుంబాలకు ఆశీర్వాదం కలుగును గాక. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.